అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి దొంగలు సాముులు, రచన బూర్లె నాగేశ్వరరావు. చిన్నడు తన కుక్కతో రామాపురం నుంచి బయలుదేరి గంగాపురం చేరేసరికి బాగా చీకటి పడింది. వాడికి ఆకలితో పాటు దాహం కూడా వేస్తున్నది. జామురాత్రి కూడా దాటకపోయినా వీధులు నిర్జనంగా ఉన్నాయి. ఇళ్ల తలుపులన్నీ మూసి ఉన్నాయి. మంచినీళ్ల కోసం వాడు ఒక ఇంటి తలుపు తట్టేసరికి లోపల నుంచి వినబడుతున్న మాటలు టక్కున ఆగిపోయాయి. వాడు మరో ఇంటి ముందుకు వెళ్ళి తలుపు తట్టకుండా తలుపు సందుల్లో నుంచి లోపలికి చూశాడు. లోపల మసక వెలుగులో గొంతు దాకా కప్పుకొని ఇద్దరు ఎదురుమొదురుగా కూర్చొని ఏదో మాట్లాడుకుంటున్నారు. అయ్యా, దాహంగా ఉన్నది, కాసిన్ని మంచినీళ్ళు ఇప్పించండి అని చిన్నడు దీనంగానే అడిగాడు. వెంటనే లోపల వాళ్ళు పడుకొని నిండా కప్పుకున్నారు. అప్పుడే గ్రామస్తులు తలుపులు బిడాయించుకున్నారంటే ఈ ఊరి వాళ్లను కూడా ఏదో భయం పట్టుకుని ఉండాలనుకుని చిన్నడు నడిచి ఒక దేవాలయాన్ని చేరుకున్నాడు. మంటపంలో ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నట్టు చీకట్లో లీలగా కనిపించింది. చిన్నడు ఆశగా వారిని సమీపించాడు. కానీ వాళ్లను చూసి చిన్నడి కుక్క గుర్రుమన్నది. వాళ్ళ ముగ్గురిలో ఒకడు గంజాయి దమ్ము కొడుతున్నాడు. మిగిలిన ఇద్దరు మాంసం నంచుకుంటూ సారా తాగుతున్నారు. దమ్ము కొట్టేవాడు చిన్నణ్ణి చూసి, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. దాహంగా ఉన్నది, ముందు కాసిన్ని మంచినీళ్ళు ఇప్పించండి, తర్వాత నింపాదిగా అన్నీ చెబుతాను అన్నాడు చిన్నడు. రేయ్, మాకు మంచినీళ్ళు ఎట్లా ఉంటాయో తెలీదు, సారాయి తప్ప తాగి ఎరగం. దాహంగా ఉన్నవాడికి తాగటానికి ఇయ్యటం ధర్మం. ఇదిగో సీసా, గొంతు కాస్త తడి చేసుకో అన్నాడు మరొకడు. చిన్నడు జవాబు చెప్పకుండా అక్కడి నుంచి కదిలి ఆ రాత్రికి ఎక్కడో పడుకొని నిద్రపోయాడు. మర్నాడు ఉదయం వాడు నిద్ర లేచేసరికి ఊరంతా చాలా సందడిగా ఉన్నది. జనం అమిత ఉత్సాహంతో గుంపులు గుంపులుగా ఎక్కడికో వెళుతున్నారు. చిన్నడు వాకబు చేయగా కారణం తెలిసింది. ఆ రోజు శుక్రవారం గనక ప్రజలకు స్వామీజీ దర్శనం కలుగుతుంది. 4 వారాల క్రితం ఆ యోగి తన శిష్యులతో ఆ ఊరు వచ్చాడు. ఆయన మామూలు యోగి కాదు, సప్తలోక సంచారి, త్రికాలవేది. ఆయన ఊరి బయట మర్రి చెట్టు కింద పీఠం వేసి ఉన్నాడు. శుక్రవారం తప్ప మిగిలిన రోజులు యోగ సమాధిలో ఉంటాడు. శుక్రవారం నాడు ప్రజలు ఆయన పాదధూళి తీసుకుని తమ కోరికలు విన్నవించుకుంటారు. ఆ కోరికలు ఎలా తీరేది, ఎప్పుడు తీరేది దేవతలతో సంప్రదించగాని ఆయన చెప్పడు. ఇదంతా చిన్నడికి నమ్మశక్యం కాలేదు.
అదంతా బాగానే ఉంది కానీ ఈ ఊళ్ళో వాళ్ళు చీకటి పడి పడకుండానే తలుపులు బిడాయించుకుంటారే అని వాడు అడిగాడు. ఊళ్ళో దొంగల బెడద ఎక్కువగా ఉన్నదని, ఆ దొంగలు రాక్షసులంత క్రూరులని, అవలీలగా ప్రాణాలు తీస్తారని, స్వామీజీ కూడా వాళ్ళను ఏమీ చెయ్యలేకపోతున్నాడని, ఎందుకంటే వాళ్ళు రావణ జాతికి చెందిన వారని, వాళ్లతో విరోధం చావు తెచ్చిపెట్టుకోవటమేనని స్వామీజీకి దేవతలకు పెద్ద ఘర్షణ జరుగుతున్నదని చిన్నడు విన్నాడు. ఊరి జనంతో పాటు చిన్నడు కూడా స్వామీజీని చూడబోయాడు. స్వామీజీ యోగ సమాధిలో ఉన్నాడు. చేతిలో రుద్రాక్షమాల, పక్కనే కమండలము ఉన్నాయి. ఆయన వెంట బలమైన శిష్యులు కూడా ఉన్నారు. అందరికీ మూరెడేసి గడ్డాలున్నాయి. అందరూ కాషాయ దుస్తులు ధరించి ఉన్నారు. జనం ఒకరొకరే స్వామీజీని సమీపించి ఏవో అడుగుతున్నారు. స్వామీజీ చిరునవ్వుతో సమాధానం చెప్పి తిరిగి కళ్ళు మూసుకుంటున్నాడు. చిన్నడు తన కుక్కతో సహా వెళ్ళి స్వామీజీకి దండం పెట్టి నిల్చున్నాడు. వాడి కుక్క స్వామీజీ శిష్యులను చూసి గుర్రుమన్నది. వెంటనే వాళ్ళు కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు జపించారు. స్వామీజీ కళ్ళు తెరిచి చిన్నడికేసి తీవ్రంగా చూశాడు. క్షమించు స్వామీజీ, కుక్కకేమీ తెలీదు అన్నాడు చిన్నడు చెంపలు వేసుకుంటూ. నీకు ఏం కావాలి నాయనా అని స్వామీజీ అడిగాడు. చిన్నడు పెళ్లి చేసుకోవాలని కోరికగా ఉన్నదండి అన్నాడు. శిష్యులు గురువుకేదో సంకేతం అందజేశారు. స్వామీజీ వెంటనే చిరునవ్వు నవ్వి, చాలా చిన్న కోరిక, పర్వాలేదు, నీ పెళ్ళి స్వయంగా నేనే జరిపిస్తాను, వెళ్ళు అన్నాడు. అడగడం పూర్తి అయినాక జనం మౌనంగా కూర్చున్నారు. స్వామీజీ మాట్లాడడానికి లేచి నిలబడ్డాడు. అతను ఇలా అన్నాడు: ఊళ్ళో దొంగలను గురించి దేవతలతో నేను జరిపిన చర్చలు పూర్తి అయ్యాయి. దేవతలు గ్రామాన్ని దొంగల బారి నుండి కాపాడడానికి ఒప్పుకున్నారు. అయితే వచ్చే శుక్రవారం దాకా దొంగలను భరించక తప్పదు. ఆ తర్వాత దొంగలు ఈ ఛాయలా కనిపించరు. మనకు మంచి రోజులు వస్తాయి. ఇదే దేవతల నిర్ణయం. తర్వాత జనం లేచి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. చిన్నడి బుర్ర చాలా చురుకుగా పనిచేస్తున్నది. స్వామీజీ ఆడేది నాటకమని తేలిపోయింది. ఆ రాత్రి మర్రి చెట్టుకు కొంత దూరంలో ఉన్న పెద్ద బండచాటున చిన్నడు మాటు వేసి దాగాడు. అర్ధరాత్రి కాగానే ముగ్గురు దృఢకాయలు పెద్ద పెద్ద మూటలతో స్వామీజీ దగ్గరకు రావటం వాడికి కనిపించింది.
వాడు పిల్లిలా కదులుతూ చెట్టుచాటుకు చేరాడు. మూటలు తెచ్చిన వాళ్ళు గత రాత్రి వాడు చూసిన దొంగలే. వాళ్లే స్వామీజీకి శిష్యులు కూడా. వాళ్లను చూస్తూనే స్వామీజీ లేచి తాను కూర్చున్న పీఠం మీది మూత తొలగించాడు. వాళ్ళు తెచ్చిన వెండి, బంగారము, డబ్బు పీఠంలో వేసి తిరిగి మూత పెట్టేశాడు. తరువాత అందరూ మాంసం తింటూ సారా తాగసాగారు. ఇదంతా చూసిన చిన్నడి రక్తం వేడెక్కింది. కానీ తాను తొందరపడితే స్వామీజీ చెప్పినట్లు తన పెళ్ళి వెంటనే జరిగిపోతుంది. వాడు మెల్లిగా అక్కడి నుంచి జారుకుని ఊరు చేరుకున్నాడు. చిన్నడు తన కార్యక్రమం గురించి తీవ్రంగా ఆలోచించాడు. స్వామీజీ దొంగంటే ప్రజలు నమ్మరు. పైపెచ్చు తనను చావగొట్టవచ్చు కూడా. అందుచేత ప్రజల అమాయకత్వాన్ని ఆధారం చేసుకుని నాటకం ఆడాలి. తెల్లవారగానే ఇంటింటికి వెళ్ళి, ఈరోజు స్వామీజీని చూడడానికి హిమాలయాల నుండి ఎందరో యోగులు జోగులు వస్తున్నారట. వాళ్ళ కోసం పాకలు పందిళ్ళు విశేషంగా వెయ్యాలి అని స్వామీజీ ఆజ్ఞ. అందుచేత మీరు పలుగులు పారలు పట్టుకుని వెంటనే బయలుదేరండి. ఆలస్యం చేస్తే స్వామీజీ ఆగ్రహం వస్తుంది అని చెప్పాడు. ఎన్నడూ లేనిది గ్రామస్తులందరూ పలుగులు గడ్డపారలు తీసుకుని కోలాహలంగా తన కేసి రావటం చూసి స్వామీజీ అతడి శిష్యులు తత్తరపడ్డారు. అందరికీ ముందుగా చిన్నడు తన కుక్కతో సహా వస్తుండడం చూసి స్వామీజీకి కంపరం పుట్టుకొచ్చింది. చూస్తుండగానే ప్రజలు స్వామీజీ బృందం చుట్టూ చేరారు. స్వామీజీ తమను చూసి గజగజలాడిపోవడం గమనించి ప్రజలు నిర్ఘాంతపోయారు. చిన్నడు ఆలస్యం చేయకుండా, స్వామీజీ, మీ సంగతంతా వీళ్లకు తెలిసిపోయింది. మిమ్మల్ని పాతేయటానికి పలుగులు పారలు తెచ్చారు అంటూ స్వామీజీ గడ్డం పట్టుకు లాగాడు. అది కాస్త ఊడి వచ్చేసింది. తరువాత వాడు స్వామీజీ శిష్యుల గడ్డాలు కూడా ఊడబీకాడు. ఇది చూసి ప్రజల కోపం కట్టలు తెంచుకున్నది. వాళ్ళు దొంగ స్వాములను పట్టుకుని చితకతన్నారు. చిన్నడు వాళ్లను వారించి పీఠంలో ఉన్న నిధి అంతా గ్రామ పెద్దలకు చూపించి ఊళ్ళో ఎవరి నగలు వారికి తిరిగి దక్కే ఏర్పాటు చేశాడు. స్వామీజీ శిష్యులు కారాగృహాలకు వెళ్ళగానే చిన్నడు తన కుక్కతో సహా గంగాపురం వదిలి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.